యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, దేవుని కృపలో వర్ధిల్లుతారు, ప్రభు మీకు తోడుగా ఉంటాడు. ఈ వాగ్దానాన్ని అందరికీ షేర్ చేయండి. వేలాది మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలుగా రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎంతో మంది హృదయాలు మార్పు చెందుతున్నాయి, ఆశీర్వాదం, దీవెన, స్వస్థత, ఎంతో మంది విడుదల పొందుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్న వారు, వివాహం లేక బాధపడుతున్నారు, కోర్టు కేసుల వారు రండి, దేవుడు మీతో మాట్లాడతాడు, గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. వాగ్దానం చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం. అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతనిని ఘనపరిచెదను. దేవునికి స్తోత్రం. ఉదయకాల సమయంలో ప్రభు నిన్ను ఘనపరచాలని కోరుతున్నాడు. నీ కుటుంబ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, మీ పిల్లల చదువు విషయాల్లో మిమ్మల్ని ఘనపరచాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఘనపరిస్తే తప్ప ఎవరు ఘనపరచబడలేరు. దేవుని ఆశీర్వాదం ఇస్తే తప్ప ఎవరు కూడా ఆశీర్వదించబడలేరు. ఈరోజు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆశీర్వాదం కొరకు, దీవెన కొరకు, ఘనత కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రభు అంటున్నాడు, నేను మిమ్మలను ఘనపరచబోతున్నాను. మీరు దేవుని నామం ఎరిగిన వారు. అన్ని నామాల కన్నా పైనామం యేసు నామం. ఎప్పుడైతే యేసు నామం పలుకుతారో దెయ్యాలు వెళ్ళిపోతాయి, రోగులు స్వస్థత పడతారు. యేసు నామం పలుకుతున్నప్పుడు నువ్వు ఘనపరచబడతావు, ఆశీర్వదించబడతావు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు ఎదుర్కొంటున్నావా? భయపడొద్దు. నీ నిందలన్నీ తీసివేయబోతున్నాడు. నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు దేవుని బిడ్డలారా. అతడు నిన్ను ఘనపరచబోతున్నాడు. దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి దీనిని నడిపించబోతున్నాడు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని దీవెన మీరు చూస్తారు. ఈరోజు చాలా మంది వేదనలో ఉండి, కష్టంలో ఉండి, కన్నీటిలో ఉండి ఈ మాటలు వింటున్నారు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నా నామాన్ని ఎరిగావు గనక నేను నిన్ను ఘనపరుస్తాను. నీ బంధువులు అన్నారేమో నీ పని అయిపోయిందని, నీ స్నేహితులు అన్నారేమో నీకు ఉద్యోగం రాదని, నీకు వివాహం జరగదని, నీకు గర్భఫలం రాదని, నువ్వు ఇల్లు కట్టలేవు, స్థలం కొనలేవు, ఏ విధంగా కూడా నువ్వు రాణించలేవు, నువ్వు ప్రతిఫలం చూడలేవని నీ బంధువులు, నీ స్నేహితులు నీ కొలిక్స్ అన్నారా? భయపడద్దు. దేవుడు అంటున్నాడు, నీవు నా నామాన్ని ఎరిగావు కనుక నేను నిన్ను ఘనపరచబోతున్నాను. నీ కన్నీళ్ళు తుడుచుకో, నీ వేదన, నీ దుఃఖము సమాప్తం కాబోతుంది. దేవుడు ఘనమైన కార్యం చేసే రోజు దగ్గరలో ఉంది. నువ్వు సంతోషపడి ఆశీర్వదించబడి సాక్ష్యమిచ్చే రోజు అతి సమీపంగా ఉంది. దేవుని ఘనపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, అతను నా నామాన్ని ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానన్నావు. చాలా మంది బంధువులు, స్నేహితులు నిందలు, అవమానాల వలనైనా నీ పని అయిపోయింది, నీకు ఉద్యోగం లేదు, నీకు వ్యాపారం లేదు, నీ జీవితంలో బాగుపడలేవు, అప్పులైపోయి, బాకీలు అయిపోయి, ఇల్లు లేదు, స్థలం లేదని ఎంతో మంది కన్నీటిలో ఈ వాగ్దానం వింటున్నారు. ప్రభు చెప్తాడు మీతో, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మీరు నా నామాన్ని ఎరిగిన వారు కనుక నేను మిమ్మల్ని ఘనపరుస్తాను అంటున్నాడు ప్రభు. నేను ఘనపరచబోతున్న, కుటుంబాన్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, గొప్ప కార్యాలు నింపబోతున్నాడు. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవునికి మంచి ఇల్లు ఇస్తాడు, మంచి స్థలం ఇస్తాడు, మంచి ఉద్యోగం ఇస్తాడు. నువ్వు మంచి పొజిషన్ అంటే నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు నీతో ఉన్నవారే ఒక నీ పని అయిపోయిందన్నారు, నీకు ఉద్యోగం లేదన్నా, నీవు ఎందులో ముందుకు రాలేవన్నారు. ప్రభు అంటున్నాడు నీతో ఈరోజు, జ్ఞాపకం చేసుకో, నీవు నా నామాన్ని ఎరిగిన దాన్ని ఎరిగిన వాడివి కనుక నిన్ను ఘనపరచబోతున్నాను. ఈరోజు దేవుని కృప మీకు తోడుగా నడిపించును గాక. ఆమేన్.